శత్రువీర సంహారకుడైన లక్ష్మణుడు వచ్చి మీద పడేటటువంటి అనేకమైనటువంటి సర్పాలతో సమానమైనటువంటి ఎన్నో బాణాలని తన యొక్క అర్ధచంద్రాకార బాణంతో అతికాయుడు వేసేటటువంటి భయంకరమైనటువంటి బాణాలన్నింటినీ కూడా లక్ష్మణుడు అర్ధచంద్రాకార బాణంతో వాటిని ఛేదింపచేస్తాడు, నశింపచేస్తాడు. తిరిగి కొట్టడం కూడా జరుగుతుంది అతికాయుణ్ణి లక్ష్మణుడు. తమాపతంతం నిశితం శరమాసి విశోపమం అర్ధచంద్రేణ చిచ్ఛేద లక్ష్మణః పరవీరః. తం నికృత్తం శరం దృష్ట్వా కృత్తభోగమివోరగం అతికాయోభ్యుసంక్రుద్ధః పంచబాణాన్ సమాదధే. అతికాయుడికి చాలా కోపం వస్తుంది. ఎన్ని బాణాలు వేసినా లక్ష్మణుడు వాటిని ఛేదింపచేస్తాడు. అవి దగ్గర దాకా రాకుండా మధ్యలోనే వాటిని ఖండింపచేస్తాడు లక్ష్మణుడు అతికాయుడు వేసే బాణాలను. అప్పుడు చాలా కోపించిన వాడే ఒకేసారి పంచబాణాన్, 5 బాణాలు ఒకేసారి తీసుకొని సంధింపచేస్తాడు లక్ష్మణుడు పైన. 5 బాణాలు ఒకేసారి వెళ్ళి లక్ష్మణుడికి తగిలేటట్టుగా వేస్తాడు. తం నికృత్తం శరం దృష్ట్వా కృత్తభోగమివోరగం అతికాయోభృశంకృద్ధః పంచబాణాన్ సమాదధే. చాలా కోపించిన వాడైనటువంటి అతికాయుడు లక్ష్మణుడు పైన 5 బాణాలు ఒకేసారి సంధిస్తాడు. తాన్ శరాన్ సంప్రచిక్షేప లక్ష్మణాయ నిశాచరః తాన ప్రాప్తాన్ శితైర్బాణైశ్చిచ్ఛేద భరతానుజః. లక్ష్మణుడి మీద భయంకరమైనటువంటి బాణాలను ప్రయోగిస్తే లక్ష్మణుడు ఆ బాణాలు తన మీదకి రాక పూర్వమే వాడి అయిన బాణాల చేత లక్ష్మణుడు కూడా కొన్ని బాణాలు వేసి ఆ 5 బాణాలను ఒకేసారి